ఎస్, salaar సినిమా సంబంధించిన సక్సెస్ సెలబ్రేషన్స్ అనేవి అట్టహాసంగా జరిగాయి. అంటే నిజానికి చాలా సంవత్సరాల తర్వాత prabhas కెరీర్లో ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం జరిగింది. ఇలాంటి హిట్ కొట్టిన తర్వాత ఆ స్థాయి అంటే బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ అనేవి కూడా ఒక భారీ స్థాయిలో ఉండాల్సిన అవసరం ఉంది. బట్ ఆ భారీ స్థాయిలో లేకుండా సింపుల్గా హంబోలి ఫిలిమ్స్, అలాగే పృథ్వీరాజ్, prabhas, ఈ సినిమాను నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేసిన మైత్రి మూవీస్ అధినేత నవీన్, వీళ్ళందరూ కలిసి ఒక కేక్ కటింగ్ చేసి బ్లాక్ బస్టర్ salaar అని చెప్పేసి మొత్తానికి ఈ సినిమా సక్సెస్ను చాలా సింపుల్గా కానిచ్చేశారు. అంటే ఇక జనవరి పన్నెండు సంక్రాంతి సినిమాలు విడుదలవుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు అందరి దృష్టి కూడా రాబోయే సినిమాల మీదే ఉంటుంది. ఇప్పటి వరకు salaar యొక్క కలెక్షన్స్ అనేవి మ్యాక్సిమం దగ్గర దగ్గరగా ఆరు వందల యాభై కోట్ల వరకు కూడా ఈ సినిమా గ్రాస్ను రీచ్ అవబోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అధికారిక ప్రకటన ఎంత వసూలు చేసింది ఏంటనేది సంక్రాంతికి కూడా దీని మీద ఒక పోస్టర్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇక ఇంత సింపుల్గా prabhas, పృథ్వీరాజ్, హంబోలే ఫిలిమ్స్ కాంబినేషన్ ఈ జరిగిన సక్సెస్ సెలబ్రేషన్స్లో ప్రత్యేకంగా prabhas లుక్ అనేది ఒక సరికొత్త లుక్తో ఆయన కనిపిస్తూ వచ్చారు. అయితే మళ్ళీ ఒక గెడ్డం మీసాన్ని పెంచి salaar కంటే డిఫరెంట్గా ఆయన కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ లుక్ పెంచడానికి గల రీజన్ ఏంటంటే కనుక తాజాగా ఆయన చేయబోతున్న రెండు సినిమాలకు సంబంధించిన షూటింగ్లో త్వరలోనే prabhas పాల్గొనబోతూ ఉన్నారు. ఆయన పెంచిన ఈ లుక్, ఆయన మెయింటైన్ చేస్తున్న లుక్ అంతా కూడా kalki సినిమాకు సంబంధించిన లుక్ అని చెప్పేసి అంటున్నారు. తొలుత సంక్రాంతికి ఈ సినిమాకు సంబంధించి kalki సినిమాకు సంబంధించిన షూటింగ్ అనేది కొద్దిమేర ఆయన చేయాల్సి ఉంది. అది చేసిన తరువాత మారుతి దర్శకత్వంలో ఆయన చేస్తున్న సినిమా, పీపుల్స్ మీడియా సంస్థ నిర్మిస్తున్న సినిమాకు సంబంధించిన షూటింగ్ కూడా ఆయన చేయబోతున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక కల్కికి సంబంధించి ఆల్మోస్ట్ షూటింగ్ అంతా కూడా లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ సినిమాను మ్యాక్సిమం కంప్లీట్ చేసి ఇప్పటికే ఒక తనదైన ప్రచారాలను నాగశ్విన్ నేరుగా ఆయన ఐఐటి బాంబేకి వెళ్ళి అక్కడ విద్యార్థులతో ముచ్చటించి kalki సినిమాకు సంబంధించి తాము అనుకున్న ప్లానింగ్ ఏంటి, ఎలా ఉండబోతుంది, ఏ రకంగా వర్క్ చేసామనే విషయాన్ని వాళ్ళందరితో పంచుకుంటూ ఇంటర్నల్గా తాము చేయాల్సిన ప్రమోషన్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. అయితే ప్రతిసారి కూడా prabhas సినిమా ఒకటి వస్తుంది అంటే కనుక మిగతా సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ను మ్యాక్సిమం హోల్డ్ చేస్తూ ఉంటారు, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా. ఇప్పుడు సలార్కి సంబంధించిన సక్సెస్ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇక salaar హడావిడంతా ముగిసిపోయింది కాబట్టి రాబోయే సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇక కంప్లీట్గా రన్ ఉన్నాయి. కొద్ది రోజుల క్రితమే మారుతి దర్శకత్వంలో prabhas చేయబోయే సినిమాకు సంబంధించిన ఆ లుక్ని, టైటిల్ని కూడా సంక్రాంతికి విడుదల చేస్తామని చెప్పేసి ఒక అధికారిక ప్రకటన అనేది పీపుల్స్ మీడియా నుంచి రావడం జరిగింది. ఇందులో ఒక స్టైలిష్ లుక్తో కంప్లీట్గా మనం వింటేజ్ prabhas, ఒక డార్లింగ్ స్థాయి prabhas ఎలా ఉంటాడో ఒక స్టైలిష్ లుక్తో ఆయన కనిపించబోతూ ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక మరోపక్క కల్కికి సంబంధించి ఈ లాస్ట్ స్టేజ్లో ఉన్న షూటింగ్ని కూడా కంప్లీట్ చేసి సమ్మర్లో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలన్నది మేకర్స్ యొక్క ప్లాన్గా నిలుస్తుంది. దానికి పాన్ ఇండియా లెవెల్లో చాలా ఒక రిచెస్ట్ ప్రాజెక్ట్గా, ఇండియాలోనే ఒక రిచెస్ట్ ప్రాజెక్ట్గా ప్రా kalki సినిమాకు సంబంధించి ఒక డిఫరెంట్ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది kalki సినిమాకు ఉంది కాబట్టి సో ఈ సినిమా విడుదల విషయంలో ఇప్పుడు ఎప్పుడు అనే దాని మీద కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక చక్కర్లు అనేది కొడుతుంది. ఏంటంటే కనుక వైజయంతి మూవీస్కు మే నైన్త్ అనే డేట్ అనేది చాలా సెంటిమెంట్ డేటు. ఆ మే నైన్త్ నైన్టీన్ నైంటీలో జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ సినిమా విడుదలయ్యి తుఫాను సమయంలో కూడా ఒక రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్లు సాధించి ఒక ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే బ్యానర్ నుంచి నిర్మించిన మహానటి అనే సినిమా వచ్చి కమర్షియల్గానే కాకుండా మేకర్గా నాగశ్విన్ను ప్రపంచానికి అతని పూర్తి స్థాయి ప్రతిభను ప్రపంచానికి తెలియజేసింది మహానటి అనే సినిమా. ఆ సినిమా అవార్డులను, రివార్డులను, మంచి వసూళ్లను కూడా సాధించి అటు ఆ అన్ని విధాలుగా నిర్మాతకి, దర్శకులకి అందరికీ కూడా ఒక మంచి పేరును తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు kalki విషయంలో కూడా మే నైన్త్ అనేది ఆ ఆ డేట్కి విడుదల చేయాలి అని చెప్పేసి వైజయంతి ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా దానికి సంబంధించిన ప్రచారం అనేది ఇండస్ట్రీలో జరుగుతుంది. సో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. అశ్విని దత్ ఏం చేసినా సరే ఖచ్చితంగా ఈ సెంటిమెంట్ అనేది ప్రతి సినిమా సమ సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్ అనేది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. దాన్ని నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. పైగా వైజయంతికి ఈ డేట్ అనేది ఎక్కువసార్లు కలిసి వచ్చింది కాబట్టి ఈ సెంటిమెంట్ని బేస్ చేసుకుని అదే డేట్కు ప్రేక్షకుల ముందుకు ఈ సినిమాను తీసుకువస్తారు అని చెప్పే ప్రచారం జరుగుతుంది. అయితే అధికారిక ప్రకటన మాత్రం ఒకటి రావాల్సి ఉంది. సంక్రాంతికి మేబీ దానికి సంబంధించిన రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది కల్కికి సంబంధించి అంటున్నారు. బట్ ఎప్పుడు వచ్చినా ఏదైనా కానీ kalki మాత్రం salaar సినిమా తర్వాత ఆ సక్సెస్ను కంటిన్యూ చేస్తూ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మళ్ళీ prabhas హవాను ప్రపంచానికి తెలియజేసేలాగా కూడా ఈ సినిమా ఉంటుంది. ఈ సినిమా తర్వాత కంప్లీట్గా నాగశ్విన్ యొక్క టాలెంట్ అనేది ఏ స్థాయిలో ఉండబోతుంది అనేది మరింత ఎక్కువ ఫోకస్ అవనున్నారు. ఈ సినిమాకు సంబంధించి మేకింగ్ పరంగానే కాకుండా రిలీజ్ పరంగా కూడా ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ని కానీ ప్రమోషన్స్ పరంగా కానీ ఇదంతా కూడా ఈ kalki టీం అనేది పూర్తి స్థాయిలో సిద్ధమవుతూ కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నారు.